ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీని తేవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రమోట్ చేసుకున్న క్లబ్బు, కల్చరల్ సెంటరు, దాని మీద కూడా ఈ పెద్దల యొక్క దృష్టి పెట్టడం. అంటే ఎప్పుడైతే ఒక పొలిటికల్ పార్టీ సంబంధించిన వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారో, ఎవరైతే ఈ పొలిటీషియన్స్, పొలిటికల్ పార్టీకి అఫిలియేటెడ్ వ్యక్తులు దీంట్లో ఎంటర్ అయిపోయారో, ఆ ఒరిజినల్గా దీన్ని చేద్దాం, ప్రమోట్ చేద్దాం అన్న అన్నగారు లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే ఆయన నేను స్వచ్ఛంగా తప్పుకుని అంటున్నాడు, కానీ మొహాటానికి నేనైతే ఘంటాపథంగా చెప్పగలను, ఆయన స్వచ్ఛందంగా తప్పుకోలేదు, కాన్బట్టై తప్పుకున్నాడు. ఎందుకు కాన్బట్టై తప్పుకున్నాడంటే ఆయన ఒక లక్ష్యంతో ఇక్కడ దీన్ని తీసుకొద్దాం అని చెప్పి ఉద్దేశంతో వచ్చారు. కానీ ఆ లక్ష్యం ఇక్కడ నెరవేరే పరిస్థితి కనపట్లేదు, మన చేతుల్లో ఏం జరగట్లేదు. ఇక్కడ చాలామంది పెద్దలు చాలా రకాలుగా డైరెక్షన్స్ ఇస్తున్నారు కాబట్టి మనం గౌరవప్రదంగా దూరంగా ఉంటే బెటర్ అని చెప్పి ఆయన తప్పుకోవడం జరిగింది. ఇందులో ఉన్న ఏ ఒక్క పేరు కూడా, కాయల వెంకటరెడ్డి ప్రెసిడెంటు, అలాగే PVG Prasad Reddy Andhra University vice chancellor, SR Gopinath Reddy, అలాగే తిప్పల శ్రీనివాసరెడ్డి, వెంపాడ శ్రీనివాసరెడ్డి, అలాగే సాగి దుర్గాప్రసాద్ రాజు, ఇట్లా ఎంఎస్ఎన్ రాజు, ఇట్లా కొంతమంది పేర్లు. అంటే ఏదైతే ఒక కమిటీ ఉన్నారో గతంలో రామారావు గారు, కేఎల్ నారాయణ గారు, లేకపోతే అశోక్ కుమార్ గారు, సి కళ్యాణ్ గారు, ఇట్లా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉండి దాన్ని చేద్దాం అనుకున్న కమిటీ కాస్త పూర్తిగా మారిపోయి ఈ సినిమా ఇండస్ట్రీస్కి ఏ మాత్రం కూడా సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి ఈ కమిటీ వెళ్ళిపోయింది. ఈ కమిటీ వెళ్ళిపోయి చివరికి కమిటీ ఎలా అయిపోయిందంటే, రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత కొత్తగా ఏదైతే ఈ మెంబర్స్ 1630 జాయిన్ అయ్యారో, మీకు కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. చివరికి వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్స్, అటెండర్స్, అసిస్టెంట్లు, ఇటువంటి వాళ్ళు కూడా ఈ క్లబ్లో మెంబర్షిప్ చేశారు. ఏ రోజైతే ఆ 15 ఎకరాల ల్యాండ్ ఇచ్చారో, ఒక మంచి బిల్డింగ్ కట్టి మంచి ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఇక్కడ ఒక మంచి క్లబ్ ఫెసిలిటీ డెవలప్ చేద్దాం, ఒక వాలంటీర్ క్లబ్ లాంటిది ఉంటే దాంట్లో 30 లక్షల మెంబర్షిప్, గోల్ఫ్ క్లబ్ ఉంటే 20 లక్షల పైగా మెంబర్షిప్ ఉంది. ఒక సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. వీళ్ళైతే కొంచెం మంచి యాక్టివిటీస్ కూడా డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో మెంబర్స్ చాలామంది వాలంటీర్గా చేరాలని చెప్పని చేరి దాదాపు 40 కోట్ల రూపాయల మెంబర్షిప్ ఫీజు ఇస్తే, ఈ ఇన్ని రోజులు కూడా వీళ్ళు ఏమీ చేయకపోగా దీన్ని మిస్యూజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇక్కడ తాత్కాలికంగా ఏదో ఈ ప్లేస్లో పెట్టారు, దీనికి ఏదో ఎన్నో లక్షలు రెంట్లు పే చేస్తూ ఉన్నారు, దీని మీద ఎంత ఖర్చు పెట్టారు, ఏమైంది, మళ్ళీ దీనికేమో ఈ సినిమా క్లబ్కిను సినిమా ఇండస్ట్రీస్కి ఏం సంబంధమో తెలియదు, కానీ మళ్ళీ దీనికి వైఎస్ఆర్ లాన్స్, ఈ క్లబ్ దీని పేరు కూడా వైఎస్ఆర్ లాన్స్ అని పెట్టారు.
ఏదో ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు లేకపోతే ఇంకో రెండు పేర్లు సినిమా వాళ్ళు పెట్టి బాగుండేది. వైఎస్ఆర్ లాన్స్, వైఎస్ఆర్కిను ఈ సినిమా క్లబ్కి సంబంధం తెలియదు. కానీ ఇక్కడ ఒక 8వ వింత ఏంటంటే ఎక్కడా కూడా ఏ క్లబ్ కూడా లేని ఒక కొత్త కన్వెన్షన్ ఈ క్లబ్లో పెట్టారు. ఒక కమిటీ ఏదైతే ఉంటుందో అది శాశ్వత కమిటీ, అంటే పర్మనెంట్, ఇంకా ఫర్ ఎవర్ కమిటీ. అంటే కమిటీకి ఎలక్షన్లు ఏమి ఉండవు, శాశ్వత కమిటీ, లైఫ్ లాంగ్ వాళ్ళు ఉంటారు. ఓకే, కొంతమంది లైఫ్ లాంగ్ కోరికంటే ఒక అడుగు ముందుకేసి లైఫ్ లాంగ్ కాదు, ఎవరైనా ఆ వ్యక్తి చనిపోతే ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి అంటే మళ్ళీ దానికి, అంటే ఇటువంటి వింతలు విడ్డూరాలతోటి ఈ కమిటీలో core committee, experts committee, management committee, వాళ్ళ ఇష్టం ఎవరికి ఎవరి ఏది కావాలంటే దాన్ని పెట్టుకొని ఈ విధంగా చేసుకున్నారు. ఏదైతే ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీస్గా వ్యవహరించి ఇప్పుడు దాకా ఈ వ్యవస్థలంతా కూడా పాడు చేశారు వాళ్ళందరూ కూడా ఒకటే నేను ఈ మీడియా మీటింగ్ ద్వారా ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను. పద్ధతిగా మీ అంతటా మీరు వాలంటరీగా దీని నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కావచ్చు, అలాగే ఈ ఫిల్మ్ కల్చర్ సెంటర్ కావచ్చు, ఇంకా ఎక్కడెక్కడైతే ఇటువంటి వాటిలో మీరు ఇన్వాల్వ్ అయ్యారో ప్రభుత్వం పేరు చెప్పి దుర్వినియోగం చేయడం కోసం అని చెప్పని మీరందరూ వాలంటరీగా మీరు వాటికి రాజీనామాలు చేసి తప్పుకొని ఈ క్లబ్ మెంబర్స్కి మళ్ళీ ఒక ఏజిఎంఓ ఈజిఎంఓ పెట్టుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ కమిటీని ఎవరైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు దాని మీద గతంలో హైదరాబాద్ ఎలా డెవలప్ చేశారో అలా ఇక్కడ డెవలప్ చేసే కమిట్మెంటు, ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులకి మళ్ళీ అవకాశం ఇస్తే తప్పకుండా ఈ క్లబ్ డెవలప్ అవుతుంది. అటువంటిది చేయని పరిస్థితిలో ప్రభుత్వం ఎలాగూ దీని మీద ఎలా ముందుకెళ్ళాలి, ఏం యాక్షన్ తీసుకోవాలి అనేది ప్రభుత్వం దగ్గర ఎప్పుడూ ఆ డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా చేస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.